Hi hello, welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ సంఘర్షణ పార్ట్ 10. కథలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అత్తయ్య అని అరిచాడు రేవంత్ కృష్ణ. కృష్ణ, రఘురామయ్య కృష్ణని మందలింపుగా పిలిచాడు. కోపాన్ని అణుచుకుంటూ మౌనంగా కూర్చున్నాడు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, వెళ్ళి భోజనాల సంగతి చూడండి అని చెప్పి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయాడు. తండ్రి మనసులో ఏముందో అర్థం కాలేదు రేవంత్ కృష్ణకి. బాధగా తల్లివైపు చూశాడు. దిగులు పడకన్నట్టుగా కొడుకు చేతిని పట్టుకుంది జానకమ్మ. మౌనంగా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు ఆ రోజు. గదిలో ఏడుస్తూ కూర్చున్న కూతురిని చూసి విరజ మనసు విలవిల్లాడిపోయింది. ఎందుకే తల్లి ఏడుస్తున్నా, మీ పెళ్లి జరిపించే పూచి నాది అని కూతుర్ని దగ్గరికి తీసుకుంది విరజ. అమ్మా, నేను కృష్ణబావని పెళ్లి చేసుకోను అని అంది కళ్ళు తుడుచుకుంటూ సరళ. ఎందుకే కూతురి నిర్ణయానికి అదిరిపడిపోయింది విరజ. నేనంటే బావకి ఇష్టం లేదమ్మా, వద్దమ్మా, బావని ఇబ్బంది పెట్టకు అని సరళ అమాయకంగా చెప్పింది. ఇలాంటి పిచ్చి నిర్ణయం తీసుకోకే, వాడిప్పుడు ప్రేమ మత్తులో ఉన్నాడు. 4 రోజులైతే ఆ మత్తు పూర్తిగా వదిలిపోతుంది. అప్పుడు నిన్నే పెళ్లి చేసుకుంటాడే పిచ్చి తల్లి అని కూతురికి నచ్చ చెప్పడానికి చూసింది విరజ. వద్దమ్మా వదిలే అని సరళ అంది స్థిరంగానే. పిచ్చి మొహంది, దీనికి తర్వాత నచ్చ చెప్పొచ్చులే, ముందు కృష్ణకి దీనికి పెళ్లి జరిగేలా ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని ఆలోచించసాగింది విరజ. కృష్ణ వాళ్ళింటి ల్యాండ్లైన్ అలుపు లేకుండా మోగుతూనే ఉంది. హాల్లో కూర్చొని లడ్డూలు తింటున్న విరజ ఫోన్ ఎత్తి చెవిలో పెట్టుకుంది. కృష్ణ ఉన్నాడా? నేను మాధవ్ని. కంగారుగా ఉంది మాధవ్ గొంతు. తన గదిలో ఉన్నట్టున్నాడు. మా కృష్ణబాబుతో నీకు పని ఏంటి అని విరజ ఆరా తీసింది. చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి అమ్మా, పిలవరా ఒకసారి అని అడిగాడు అభ్యర్థనగా మాధవ్. ఏదో విషయం ఉందని అర్థమయ్యి కృష్ణబాబు తోటకు వెళ్ళాడు. ఆ విషయం ఏంటో నాకు చెప్పు, నేను చెప్తాను అని విరజ అంది. అది మీకు చెప్పేది కాదులేమ్మా, వచ్చాక నాకు ఫోన్ చేయించండి అని దిగులుగా ఫోన్ పెట్టేశాడు మాధవ్. అంత ముఖ్యమైన విషయం ఏమై ఉంటుంది? ఏ సినిమాకో షికారుకు వెళ్ళడానికేమో. ఈ కుర్రకారు సంగతి నాకు తెలీదా అనుకుని ఆ విషయం అప్పటికే మరిచిపోయింది విరజ. ఎందుకు అర్థం కావట్లేదు తనకి? మనసంతా గుబులుగా ఉంది. ఒకసారి చంద్రికని చూడాలనిపించింది కృష్ణకి. అనుకున్నదే తడవగా చంద్రిక దగ్గరికి బయలుదేరాడు రేవంత్ కృష్ణ. ముందుగా మాధవ్ ఇంటికి వెళ్ళాడు. మాధవ్ లేడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు దిగులుగా చెప్పింది మాధవ్ తల్లి. ఆమె ఎందుకు అలా ఉందో అర్థం కాలేదు కృష్ణకి. వెనుదిరుగుతుండగా మాధవ్ ఎదురయ్యాడు కృష్ణకి. రే కృష్ణ వచ్చావా పదా. కృష్ణ చేతిని పట్టుకుని బయటకు తీసుకువచ్చాడు.
ఏమైంది మధు, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని అడిగాడు అయోమయంగా రేవంత్ కృష్ణ. చంద్రిక దగ్గరికి వెళ్దాం పదా. స్నేహితుడు ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు కృష్ణకి. ఈ సమయంలో తనకి ఇబ్బంది అవుతుందేమోరా అని అన్నాడు సందేహంగా. తను ఇప్పుడు తీరని దుఃఖంలో ఉంది, నువ్వు వస్తేనే కాస్త కుదుటపడుతుంది అని మాధవ్ చెప్పాడు. దుఃఖంలో ఉండడం ఏంటి? ఏమైంది చంద్రికకి? కృష్ణ గొంతు వణికింది. చంద్రిక అమ్మమ్మ ప్రాణాలు పోయాయిరా. మాధవ్ చెప్పగానే ఏమీ అర్థం కాలేదు అతనికి. ఆశ్చర్యంలో ఉండిపోయాడు అలాగే. ఏడుస్తున్న చంద్రిక రూపం కళ్ళ ముందు మెదిలింది. పరుగున చంద్రిక వాళ్ళ ఇంటి దగ్గరికి బయలుదేరాడు. వెనికే మాధవ్ కూడా వెళ్ళాడు. అప్పటికే చంద్రిక బాబాయ్ వరుస అయ్యే ఆయన అమ్మమ్మకి అంత్యక్రియలు చేసేశాడు. వచ్చిన వాళ్ళు పోతూ పోతూ తల్లిదండ్రులు పోయాక అమ్మమ్మ ఆసరా అయింది ఈ అమ్మాయికి. ఇప్పుడు ఆ ముసలి ప్రాణం కూడా దిక్కు లేకుండా పోయింది. పాపం ఆ పిల్ల పరిస్థితి ఏమిటో. చంద్రికని చూసి జాలి పడిపోయారు అందరూ. ఇంటి మధ్యలో స్తంభానికి ఆనుకుని కూర్చుని అమ్మమ్మని తలచుకుంటూ కన్నీళ్లు పట్టేసాగింది. సుప్రజకి చంద్రికని ఓదార్చడం తన వల్ల అవడం లేదు. ఉదయం నుండి ఇప్పుడు పొద్దు పొడిచేదాకా మంచినీళ్లు కూడా ముట్టకుండా కన్నీటి శరణు చేరింది. చంద్రికకి బలవంతంగా తినిపించబోయి వీలు కాక మౌనంగా ఉండిపోయింది సుప్రజ కూడా. ముందు ముందు చంద్రిక ఒంటరిగా ఎలా ఉంటుందో అని బాధపడసాగింది సుప్రజ. ఆయాసపడుతూ వచ్చిన కృష్ణని చూసి లేచి నిలబడి మెల్లిగా బయటకు వెళ్ళిపోయింది సుప్రజ. కృష్ణ వచ్చిన సంగతి కూడా పట్టించుకునే స్థితిలో కూడా లేదు చంద్రిక. ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుని ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పుడు చూసింది అతన్ని. ఆమె కళ్ళ నిండా నీళ్లు చూసి అతని మనసు చివుక్కుమంది. అతని ఛాతీ మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడవసాగింది చంద్రిక. ఆమె తల నిమురుతూ హృదయానికి హత్తుకుని భరోసా ఇవ్వసాగి. వెన్నెల విరజిమ్మే జాబిలి కూడా అమావాస్య రాత్రుల్లో ముఖం చిన్నబుచ్చుకోవడం తప్పదు. ఆ క్షణం చంద్రిక పరిస్థితి కూడా అంతే. విచ్చుకున్న కలువలా ఉండే ఆమె మోము వడలిపోయింది. ఆమెను అలా చూసి రేవంత్ కృష్ణ హృదయం వేదన్ని తట్టుకోలేకపోయినట్టయింది. సంధ్యవేళ దాటింది. చీకట్లు సన్నగా ఊరిని ఆక్రమించేశాయి. చంద్రికని బ్రతిమాలి బుజ్జగించి భోజనం తినిపించాడు రేవంత్ కృష్ణ. కృష్ణ, చీకటి పడింది, నువ్వు వెళ్ళిక, నేను చూసుకుంటాను చంద్రికని అని సుప్రజ అంది. చంద్రిక వైపు చూశాడు రేవంత్. ఆమెకు అతను వెళ్ళడం ఇష్టం లేదు. అతను ఎక్కడ ఆ విషయం కనిపెడతాడేమోనని చూపుని పక్కకు తిప్పుకుంది అతని నుంచి. శూన్యంలోకి చూస్తున్న ఆమె ముందుకు వెళ్ళి వెళ్ళొస్తాను అని అన్నాడు. ఆమె తల ఊపింది మౌనంగా. ఇంట్లో చెప్పి వీలైనంత తొందరగా ఇక్కడి నుంచి తీసుకెళ్తాను. ఆమె తల నిమిరాడు రేవంత్. మౌనంగా ఉండిపోయింది చంద్రిక. నువ్వు వెళ్ళి కృష్ణ, ఏదైనా అవసరం ఉంటే నేను ఉంటానులే అని అక్కడే ఉన్న మాధవ్ అన్నాడు. చంద్రిక జాగ్రత్త సుప్రజ చెప్పేసి అక్కడి నుంచి ఇంటి బాట పట్టాడు రేవంత్ కృష్ణ ఆ రాత్రి వేళ.
ఆ రాత్రి అందరికీ విషాదానికి గుర్తుగా మిగిలిపోయింది. ఏ ఒక్కరూ నిద్ర పట్టలేదు. అమ్మా నాన్నగారు ఎక్కడా? జానకమ్మని అడిగాడు కృష్ణ. ఉన్నారు నాన్న. ఏమైంది, దిగులుగా ఉన్నావు? కృష్ణ చెంప మీద చేయి వేసి అడిగింది జానకమ్మ. చంద్రిక గురించి చెప్పాడు. జానకమ్మకి జాలనిపించింది ఆ పరిస్థితి తలుచుకుని. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు కృష్ణ? విషయం చెబితే భర్త ఏ విధంగా స్పందిస్తాడో అని భయం వేసింది ఆవిడకి కూడా. తనని మన ఇంటికి తీసుకొస్తానమ్మా, పాపమమ్మా, తను ఒంటరిగా ఎంత వేదన చెందుతుందో తెలుసా, పాపం అని జానకమ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు కృష్ణ. కొడుకు తల నిమురుతూ రాబోయే పరిణామాల్ని అంచనా వేసాగింది ఆవిడ. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ? గంభీరంగా అన్నారు రఘురామయ్య. ఇంట్లో అందరూ మౌనంగా ఉండిపోయారు. విరజ అవకాశం కోసం చూడసాగింది. అవును నాన్నగారు, ఆమెని పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకువస్తాను, తండ్రి వైపు చూస్తూ చెప్పాడు రేవంత్ కృష్ణ. మతుండే మాట్లాడుతున్నావా కృష్ణ? ఎవరూ లేని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని గంభీరంగా అన్నాడు రఘురామయ్య. నాన్నగారు, మనకన్నీ ఉన్నాయి కదా, తనని మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల నష్టం ఏం లేదు కదా. నలుగురు సంగతి నాకు అనవసరం. అసహనంగా వచ్చాయి అతని మాటలు. నువ్వేమంటావు? నేను తనని త్వరగా పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకొస్తాను నాన్న. తీసుకొచ్చి నువ్వు పోషించగలవా? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినప్పుడు మాట్లాడు అని అన్నాడు రఘురామయ్య. నాకు చదువుంది, అన్నీ తెచ్చినా లేకపోయినా అన్నం పెట్టగలను. ఎవరో ఏదో అనుకుంటారని భయపడి నా మీదే ప్రాణాలు పెట్టుకున్న ఒక ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా వదిలేలేను అని స్థిరంగా చెప్పాడు. చూసావా అన్నయ్య, మీకే ఎదురు చెబుతున్నాడు. ఎప్పుడో చెప్పాను నేను, నా కూతుర్నిచ్చి ముడివేస్తే ఈ పాటికి మీరు చెప్పినట్టు నడుచుకునేవాడే అని అంది విరజ. అత్తయ్య, నువ్వు మధ్యలో మాట్లాడుకో, నీ నిర్ణయం ఏమిటో చెప్పండి నాన్నగారు అని తీవ్రంగా వచ్చాయి రేవంత్ కృష్ణ మాటలు. విరజ వెనకడుగు వేసింది అతని గొంతులో గాంభీర్యానికి. నీకు అమ్మాయి కావాలంటే నువ్వు మాతో ఉండబోవు, నీకు ఎటువంటి ధన సాయం చేయబోను మా నుంచి, ఎటో చూస్తూ చెప్పాడు రఘురామయ్య. నాకు మీ డబ్బు మీద ఏమాత్రం ఆశ లేదు, మోహం లేదు నాన్నగారు. మీరు అర్థం చేసుకుంటారని అనుకున్నాను, కానీ అది జరగదని అర్థమైపోయింది అని విరక్తిగా నవ్వి మళ్ళీ అతనే జానకమ్మ వైపు చూసి, వెళ్తానమ్మా, కాదు కాదు, నీ కోడల్ని తీసుకొస్తాను. ఈరోజు సాయంత్రం మనూరు శివాలయంలో నా పెళ్ళి, మీరందరూ తప్పకుండా రావాలి అని చేతులెత్తి దండం పెట్టాడు. అతని చేతులు నుదురికి ఆనించుకుని బాబు కృష్ణ అంటూ కన్నీటి పర్యంతమైంది అతని తల్లి.
మెల్లిగా తల్లి చేతులు విడిపించుకుని గుమ్మం దాటాడు. చివరిగా తన మోటార్ సైకిల్ని ప్రేమగా తడిమి చంద్రిక దగ్గరికి బయలుదేరాడు రేవంత్ కృష్ణ. చంద్రిక, చంద్రికాలే, కృష్ణ వచ్చాడు అని అంది సుప్రజ. మెల్లిగా కళ్ళు తెరిచింది చంద్రిక. నేను బయట ఉంటాను, ముఖం కడుక్కునిరా. సుప్రజ కృష్ణ దగ్గరికి వచ్చింది. ఎలా ఉంది సుప్రజ, తింటుందా ఏమైనా అని అడిగాడు కృష్ణ. బానే ఉంది కృష్ణ, కాకపోతే అర్ధరాత్రులు నిద్రలేచి మరీ ఏడుస్తుంది. అది తనని నువ్వు ఇలా వచ్చిపోవడం వల్ల తనని ఊర్లో నలుగురు నాలుగు మాటలు అంటున్నారు అని మెల్లిగా అంది సుప్రజ. కృష్ణ, ఏర్పాట్లన్నీ అయిపోయాయిరా. అప్పుడే అక్కడికి వచ్చాడు మాధవ్. సరేరా అని కృష్ణ బదిలిచ్చాడు. ముఖంలో కళ అంతా పోయి నీరసంగా నడిచి వస్తున్న చంద్రికని చూడగానే బాధగా మారింది అతని మనసు. సుప్రజ, మాధవ్ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇలారా, ఆమె చేతిని పట్టుకుని నవ్వారం మంచం మీద కూర్చోబెట్టి పక్కన కూర్చున్నాడు. మౌనంగా నేల చూపులు చూస్తుండిపోయింది చంద్రిక. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు కృష్ణ. తల ఎత్తి అయోమయంగా చూసింది అతని వంక. చెప్పు అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. వెక్కిళ్ళు పెడి ఏడుస్తూ అతని ఎదలో ముఖం దాచుకుంది చంద్రిక. ఆమె బాధ చూస్తుంటే అతని హృదయం ద్రవించిపోతోంది. చంద్రిక, ఏడవకు, నాకు బాధగా ఉంది అంటూ ఆమె తల నిమిరాడు. వద్దండి వద్దు, నా వల్ల మీకు అవమానాలు వద్దు, ఇంకెప్పుడు ఇక్కడికి రాకండి అని అతని నుంచి దూరం జరిగి ఆమె తలదించుకుంది. ఆమె కన్నీరు తుడుస్తూ, పిచ్చిదానా, ఎవరో ఏదో అన్నారని నాకు దూరం అవుదాం అనుకుంటున్నావా? ఎవరు ఏమనుకున్నా నాకేం పర్వాలేదు, ఇవిగో ఈ బట్టలు మార్చుకునిరా అని ఒక కవర్ ఆమె చేతిలో పెట్టాడు. ఎందుకండి ఇప్పుడు? నా దారి నేను చూసుకుంటాను, మీరు నిజంగా నాకు దూరంగా వెళ్ళిపోండి ఎంతో కష్టంగా అనగలిగింది ఆ మాట. ఏది ఆ మాట నా వైపు చూసి చెప్పు అని అన్నాడు రేవంత్ కృష్ణ. ముఖాన్ని చేతుల్లో దాచుకుంది ఆమె. అది నీ వల్ల కాదు, నేను నిన్ను వదులుకోలేను అని చంద్రికతో చెప్పి సుప్రజ పక్కకు వెళ్ళిన సుప్రజని పిలిచాడు రేవంత్. గుడి దగ్గర తయారవ్వచ్చు, బట్టలన్నీ సర్దుకొని రండి చంద్రికవి, మా ఊరు వెళ్తున్నా అని అన్నాడు. అలాగే అంది సుప్రజ. ఇంట్లో వారు ఒప్పుకున్నారేమో, ఆ రకంగా అయినా కుటుంబం ప్రేమాప్యాయతలు తనకి లభిస్తాయనుకుంది చంద్రిక. నలుగురు కాలినడకనే సీతాపురం బయలుదేరారు. గుడి దగ్గర తయారయ్యి పీటల మీద కూర్చున్నారు రేవంత్ చంద్రికలు. బాబు, మీ వాళ్ళెక్కడా అని అడిగారు పంతులు గారు.
నా వాళ్ళు వీళ్ళే, సుప్రజ మాధవుల్ని చూపించారు. అంటే ఇంట్లో ఒప్పుకోలేదా తన్ని? అందుకే ఇక్కడ ఇలా పెళ్లి చేసుకుంటున్నారా? వాళ్ళు వస్తారని తను ఎంత ఆశపడింది. చంద్రిక ముభావంగా ఉన్న చంద్రికని పిలిచాడు రేవంత్ కృష్ణ. కన్నీళ్లతో చూసింది అతన్ని. దిగులు పడకన్నట్టు ఆమె చేతి మీద చేయి వేశాడు రేవంత్. శివపార్వతుల సమేతంగా చంద్రిక రేవంత్ కృష్ణలు అగ్నిసాక్షిగా ఒకటే ప్రాణమైపోయారు. కృష్ణ ఇప్పుడు ఎక్కడుంటారు అని మాధవ అడిగాడు. మా ఇంటి వెనక ఓ పూరి గుడిసుంది కదరా, అక్కడ ఉంటాం అని చెప్పాడు రేవంత్ కృష్ణ. ఈయన ఇంట్లో నుండి వచ్చేసారా? నా మూలంగానే ఈయనకి ఈ పరిస్థితి వచ్చింది. ఎవరు చూడకుండానే కళ్ళు తుడుచుకుంది చంద్రిక. రేయ్, అక్కడ అసలు ఉండగలవా నువ్వు అని మాధవ్ అడిగాడు. ఉంటాను అని నవ్వాడు. చంద్రిక వాళ్ళ ఇంట్లో నుండి కొన్ని సామాన్లు తెచ్చారు కదరా, సరిపోతాయా అని అడిగింది సుప్రజ. ఆశ్చర్యంగా చూసింది చంద్రిక. అంటే వేరు కాపురం పెట్టడానికా? తనకు అర్థమైపోయిందిక. గుడి దగ్గర నుంచి ఇంటి వైపుకు నడుస్తుంటే ఊర్లో జనం గుసగుసలు మొదలుపెట్టేశారు అప్పటికే. రఘురామయ్యకి అది అంతా అవమానంగా తోచింది. దానికి తోడు విరజ అగ్నికి ఆజ్యం పోసినట్టు రఘురామయ్య దగ్గర మాటలు మొదలుపెట్టింది. ఇంత జరుగుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయత జానకమ్మది. రేవంత్ చంద్రికలు ఆ పూరి గుడిసె దగ్గరికి వెళ్ళారు. అప్పటికే సాయంత్రం అయిపోయింది. సుప్రజ మాధవులు వాళ్ళ ఊరి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. చంద్రికని చూడాలని ఉన్న భర్త అనుమతి లేకుండా జరగదని మౌనంగా ఉండిపోయింది జానకమ్మ. ఇద్దరు ఇంటిలోకి అడుగు పెట్టకముందే ఆగండి ఆగండి అక్కడికి వచ్చేసింది సుభద్ర. ఎవరు అన్నట్టు చూసింది చంద్రిక. నా చెల్లి నవ్వుతూ చెప్పాడు రేవంత్ కృష్ణ. అంత బాధలో కూడా అతను చిరునవ్వు చూసి కాస్త కుదుటపడింది చంద్రిక. హారతిచ్చి అన్న వదినను లోపలికి ఆహ్వానించింది సుభద్ర. సుభద్ర తలనిమిరాడు రేవంత్ కృష్ణ. నేనేమి ఊరికనే హారతి ఇవ్వలేదు, నాకు ఆడపడుచు లాంఛనం కావాలి. ఆ సందర్భాన్ని తేలిక చేయడానికి చూసింది సుభద్ర. అలాగే ఏం కావాలి అని అడిగాడు. మా వారి కాళ్ళు కడుగుదూలే అన్నయ్య. సిగ్గుపడింది సుభద్ర. అల్లరి పిల్ల అని ఆమె తల మీద తట్టాడు. ఇదిగో అన్నయ్య, నన్ను కొట్టావంటే వదనకు చెప్తాను. ముఖం చిన్నపుచ్చుకుంది సుభద్ర. వాళ్ళిద్దరినీ చూస్తుంటే ముచ్చటగా అనిపించింది చంద్రిక్కి. తన్ని వదిన అని పిలుస్తుంటే కొత్తగా కూడా ఉంది ఆ పిలుపు. మీ వదిన ఏం చేస్తుంది? చంద్రికను ఒకసారి చూసి సుభద్ర వైపు చూశాడు.
నిన్ను కొంగున కట్టేసుకుంటుంది నవ్వింది. అప్రయత్నంగా చంద్రిక వైపు చూశాడు రేవంత్ కృష్ణ. ఆమె బుగ్గ అంచుల్లో ఎరుపు పూసింది. ఆమెను దగ్గరికి తీసుకోవాలన్న కోరికను అతను బలవంతంగా ఆపుకున్నాడు. అన్నయ్య ఇక వెళ్తాను, జాగ్రత్త అని సుభద్ర అంది. అని అన్నాడు. రాత్రికి భోజనం అమ్మ పంపిస్తుందట, చెప్పమని అత్త చెప్పింది, వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుభద్ర. సుభద్ర వాళ్ళ ఇల్లు అనగానే మాధవ్ బాబా ఇల్లు 2 వీధుల తర్వాత. ఎదురుగా ఉన్న పెద్ద భవనాన్ని చూసి ఇప్పుడు ఈ పూరి గుడిసెలో రేవంత్ ఉండబోతున్నారు, అది తన వల్ల అనుకుని లోపల బాధపడింది చంద్రిక. దిగులు పడకు, నీతో ఎక్కడైనా నాకు ఇంద్రభవనంతో సమానం. ఆమె కన్నీరు తుడిచి ఎదకి హత్తుకున్నాడు రేవంత్ కృష్ణ. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చెప్పండి, ఎలా ఉంది ఈ కథ అంటే అప్పటి లవ్ స్టోరీ కదా, మీకు నచ్చిందా? ఆ పల్లెటూరి వాతావరణం, అప్పటి లవ్, ఇదంతా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.